శ్రీ బగళాముఖి పరాంబికాయ నమో నమః. Chandole గ్రామంలో ప్రసిద్ధిగాంచినటువంటి తల్లి శ్రీ బగళాముఖి అమ్మవారు. మరి బగళాముఖి అమ్మవారు అనగానే స్వయంభూ ఆలయం దాదాపుగా 5-6 రాష్ట్రాలలో ఎక్కడా కూడా లేనటువంటి ప్రసిద్ధిగాంచిన శక్తి క్షేత్రం అవ్వటం, ఎందరో మహనీయులు, మహానుభావులు, మఠాధిపతులు, పీఠాధిపతులు, పండితులు, పూజ్యులు అనేక మంది వచ్చి అమ్మవారిని దర్శిస్తున్నారు, సేవిస్తున్నారు, తరిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి పండితులు చెప్పాలా లేకపోతే ఉపాసనాపరులు చెప్పాలా, నాకైతే ఆ మాట రావట్లేదు. ఎందుకు చెప్తున్నానంటే వారు హనుమత్ ఉపాసకులు, ప్రధానంగా హనుమత్ ఉపాసకులు. అందులో రామనామంతో హనుమత్ ధ్యానంతో వారు జీవితకాలం కూడా దానికి అంకితం అయిపోయారు ఒక రకంగా. అంతకంటే గొప్ప విశేషం ఏంటంటే ఈ మధ్యకాలంలో అయోధ్య రామాలయ ప్రతిష్టా కార్యక్రమంలో వారి యంత్ర కార్యక్రమం, జప కార్యక్రమం కూడా చాలా ప్రధాన భూమిక వహించింది. అటువంటి ఉపాసనా పరుల చేత యంత్రము బాలరాముడి విగ్రహ ప్రతిష్టలో పాలు పంచుకోవడం అనేది చాలా గర్వకారణం, ఆనందదాయకం. అటువంటి మహనీయులు మన ఆలయాన్ని రావడం, అమ్మవారిని సేవించడం జరిగింది. మరి వారి నోటి వెంట రెండు విషయాలు తెలపాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సమయం చాలా ఎక్కువైనా సరే పెద్దల్ని కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాను.
సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యావత్ విశ్వానికి కూడా ఆది రూపంగా స్త్రీ శక్తి ఒకప్పుడు విరాజిల్లుతూ ఉన్న కాలంలో ఆమె యొక్క కనుసన్నల్లోనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితిలయలు చేశారు అని చెప్పి మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. అటువంటి ఆ పరాశక్తి యొక్క స్వరూపాలలో చాలా శక్తివంతమైనటువంటిది, మహత్తరమైనటువంటి శక్తి స్వరూపిణి బగళాముఖి. బగళాముఖి ఉపాసనలో చరితార్థులైనటువంటి వాడు ఉపాసకులు చాలామంది ఉన్నారు. ఆమె యొక్క అనుగ్రహం ఎటువంటిది అనే దానికి నిదర్శనము తాను ఉన్న చందోల్లోనే చూపించింది ఆ తల్లి. నేను ఈ పరిసరాల్లోనే ఉద్యోగం చేసి రోజు అమ్మవారి ముందు నుంచే వెళుతూ ఉండేవాణ్ణి. నా చిన్ననాట 1970 ఆ ప్రాంతాల్లో అమ్మవారి యొక్క దేవాలయం ఎలా ఉన్నదో నాకు తెలుసు. ఇప్పుడు ఆమె యొక్క వైభవాన్ని చూస్తే ఆమె తన శక్తిని ఎలా ప్రకటించుకుంటోంది, సమాజాన్ని ఉద్ధరించడం కోసమని ఆమె ఎలా తనని తాను ప్రకటించుకున్నది అనేటటువంటిది అర్థమవుతుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహానికి యావత్ సమాజము పాత్రము కావాలని, ఆ తల్లి యొక్క దయ వల్ల సుఖశాంతులతో విశ్వమంతా కూడా రక్షింపబడాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి రావటం అనేటటువంటిది నా అదృష్టం. ఆ తల్లికి పునః పునః శతకోటి వందనాలు సమర్పించుకుంటున్నాను.
చాలా సంతోషం అండి. మనస్ఫూర్తిగా మీకు నమోవందనములు. ఎందుకంటే అమూల్యమైనటువంటి మీ యొక్క సందేశం మాకు చాలా శిరోధార్యం. మీకు మా దేవస్థానం తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
కుర్వాణా చీరమాత్మనః వాసాగుం సిమభగావశ్చ అన్నపానే చ సర్వదా తతో మే శ్రియమావహ లోమశాం పశుభిः సహ స్వాహా. ఓం శుభవేషు ఆరోహ శోభయంతే ముఖం మమ ముఖగుం హి మమ శోభయ భూయాగం
Bagalamukhi
దేవ్యై నమః.
అవునమ్మా.
Bagalamukhi దేవతా అనుగ్రహ సిద్ధిరస్తు.
ఆవిడ మా పెద్ద వదిన గారు, ఈ మూడు అన్నమాట.
ఐశ్వర్యం యత్ప్రసాదేన సౌభాగ్యారోగ్య సంపదః శత్రుహాని ప్రమోక్షస్తు ఇతే సానకిం జనైః. దేవ్యాః ప్రసాద సిద్ధిరస్తు.